హాయ్ అండి, ఇదిగోండి రాగండి చేపల ఇగురు కూర వండుతున్నానండి ఇవాళ. ఇదిగోండి, ఇవేమో పులుసు చేస్తానండి ఇవి. ఇదిగోండి, దీంట్లో కూడా ఇదిగోండి పెద్ద పెద్ద చేప ముక్కలు, పెద్ద పెద్ద చేప ముక్కలు. ఇదిగోండి ఒకటి, రెండు, మూడు, ఇదిగోండి నాలుగు. ఇదిగోండి, ఇదేమో పులుసుకండి, ఇదేమో ఇగురుగండి. దీంట్లోకి ఇప్పుడు ఇదిగోండి కారం, ఇదిగోండి రెండు స్పూన్ల కారం, నాలుగు, ఇదిగోండి ఒక అర స్పూను పసుపు, ఇదిగోండి ఒక చెంచా ఉప్పు. చూసారండి, ఇదంతా వేసి బాగా పట్టించి ఇప్పుడు ముక్కలకి ఇదిగోండి ఇది పక్కన పెట్టి స్టవ్ ఆన్ చేసి బాండీ పెట్టి బాండీ వేడవ్వాలండి.
ఇదిగోండి ఇదిగోండి ఉల్లిపాయ ముక్కలు. ఈ ఉల్లిపాయ ముక్కలు ఎర్రగా అవ్వాలండి, ఆనియన్ ఎర్రగా అవ్వాలి. నేను చేపల కూరని రెండు రకాలుగా చేస్తానండి. ఒక రకం ఏమో ఉల్లిపాయలు మెత్తగా మెదిపి ఉల్లిపాయలు, ఉప్పు, కారం, మసాలా అన్నీ ఒక బాండీలో వేసి అదే ముక్కలు దాంట్లో ఉప్పు, కారం, మసాలా, ఆయిల్ వేసి అన్నీ బాగా మెది పిసికి చేత్తో బాగా గుజ్జులా చేసి అప్పుడు చేప ముక్కలు వేస్తానండి. అది ఒక అది ఒక రకం చేస్తా. ఇదేమో ఒక ఈ రకమేమో ఉల్లిపాయలు ఫ్రై చేసి చేస్తా. ఇదొక రకం. చేప చేప కూరల్లోనే రెండు రకాలుగా చేస్తానండి నేను. చేప ఇగురు రెండు రకాలుగా చేస్తా. అదేమో మా అమ్మ చేసినట్టుగా ఉల్లిపాయ ముక్కలు ఎర్రగా మెదిపి, అదే గుజ్జులా చేసి చేత్తో ఉల్లిపాయ ముక్కలు దాంట్లోనే మసాలా, ఆయిల్, ఉప్పు, కారం, పసుపు వేసి చేసేది మా అమ్మ చేసిద్దాక అలాగా. పల్లెటూరులో లో చేస్తారు అలాగా. ఇలాగేమో మా అక్క చేసిద్ది. ఉల్లిపాయలు ఫ్రై చేసి అప్పుడు మసాలా గిసాలా కొంచెం ఎర్రగా చేసుకొని చికెన్ కర్రీలా చేస్ చేస్తారు ఇది. ఇదిగోండి, దీంట్లోనే పచ్చిమిర్చి, ఇదిగోండి కొత్తిమీర, ఉల్లికాడలు చూసారండి. ఉల్లికాడలు వేస్తే కూరలో భలే టేస్ట్ వచ్చిద్దండి, సూపర్ టేస్ట్ వచ్చిద్దండి ఉల్లికాడలు వేస్తే. ఇదిగోండి, అల్లం వెల్లుల్లి, లవంగ, చెక్క, ధనియాలు, నల్ల మిరియాలు వేసి నూరిన మసాలా ఒక్క స్పూను. ఇదిగోండి, దాంట్లోనే తగినంత వాటర్ వేసి ఇదిగోండి. ఇదిగోండి. మూత పెట్టి ఒక పది నిమిషాలు సిమ్లో ఉంచాలండి.
ఇదిగోండి కొంచెం చేపలు కదండి, కొంచెం ఉప్పు తీస్తానండి. ఉప్పు ఉప్పు తీసి పారేస్తే కొంచెం మా మా అమ్మ చెప్పేది దిష్టి ఉండదు అని, అంతే. ఇదిగోండి దోసకాయ దోసకాయ ముక్కలు చూసారండి. దోసకాయ ముక్కలు బాగా మగ్గాలండి. ఇలా వండితే మా వారికి చాలా అంటే చాలా ఇష్టం అండి. దోసకాయ పచ్చాపల ఇగురు కూర చూసారండి. కొంచెం ఇంకా ఉప్పు పట్టిద్దండి.
కూర రెడీ అండి. ఇదిగోండి ఉల్లికాడలు లాస్ట్లో, ఇదిగోండి కొత్తిమీర వేసి ఇదిగోండి కూర రెడీ అండి. Curry ready. ఇదిగోండి కూర రెడీ అండి. ఇప్పుడు ఇది పక్కన పెట్టేసి ఇదిగోండి అన్నం. ఇదిగోండి పచ్చాప దోసకాయ కర్రీ చూసారా అండి. నా వంటలు నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా పెట్టండి. ఎలా వండుతున్నానో, ఎలా ఉంటున్నాయో ఏంటో అనేది నాకు చెప్పండి. ఇదిగోండి నేను ఇప్పుడు తిని చూపిస్తానండి. ఇదిగోండి పచ్చాప దోసకాయ ఇగురు కూర చూసారండి. పచ్చాప దోసకాయ ఇగురు కూర, ఇగురు కర్రీ చూసారండి. టేస్ట్ మట్టుకు సూపర్గా ఉండిద్దండి, వేరే లెవెల్.